ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క వీడియోలో శత్రువశానికి మంచి పరిహారం మీకైతే చెప్పబోతున్నాను. శత్రువశం, అలాగే శత్రువులు మన మాట వినాలి, శత్రువులు మనకు అనుకూలంగా ఉండాలి, లేదంటే శత్రువు వశం అవ్వాలి అనుకునే వారికి ఈ యొక్క వీడియోలో చాలా చాలా శక్తివంతమైన పరిహారాన్ని మీకైతే చెప్పబోతున్నాను. ఇది అతి పురాతన పరిహారంగా కూడా మనం చెప్పుకోవచ్చు. మూలికా తంత్రాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే దాని గురించి స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఎవరైనా ఒక శత్రువుని మన వశం చేసుకోవాలి అంటే ఈ విధంగా చేయాలి. శత్రువు మన మాట వినాలి, అతను మన పైన ఎలాంటి చెడు ప్రయోగాలు చేయకూడదు, మనకు అనుకూలంగా ఉండాలి. ఇంకా అవకాశం ఉంటే మన కోరికను బట్టి ఆ శత్రువు మన మిత్రుడిగా కూడా మారాలి. అంటే ఈ విధంగా చేస్తే సరిపోతుంది. మరి ఇది నేను చెప్పేది నిజమండి. ఇది నేను వీడియో కోసం అయితే చెప్పడం లేదు. కేవలం ఎదుటివారు బాగుండాలి, గొడవలు లేకుండా, తగువులు లేకుండా, మనశ్శాంతిగా బాగుండాలి. ఎప్పుడూ గొడవలతో బాధపడుతూ, భయంతో బాధపడుతూ, అభద్రతా భావంతో బాధపడుతూ ఉండకుండా ఆనందంగా ఉండాలి. జీవితం ఎప్పుడు ఆనందంగా ఉండాలంటే శత్రువులు ఉండకూడదు. శత్రువులు ఉన్న జీవితం ఎలా ఉంటుంది? ఎప్పుడు గందరగోళంగా ఉంటుంది, భయం భయంగా ఉంటుంది, ఎప్పుడు అభద్రతా భావంతో బతుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఎన్నో ప్రయోగాలు చేసి విసిగి వేసారిపోయి ఇక శత్రువు నుంచి ప్రాణాపాయం కలుగుతుంది అనే భయంతో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదంటే వాళ్ళు ఏదో చేస్తున్నారు అనే యొక్క భయంతో కానివ్వండి ఉన్న వాళ్ళకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరైతే నమ్మకంతో చేయండి. అపనమ్మకంతో ఇలాంటి మంచి విషయాల్ని అపనమ్మకంతో చూడవద్దు, చేయవద్దు. అయితే ఇప్పుడు మీరు చేయబోయేది తప్పు కాదు, ఒప్పే. అంటే మీరు ప్రకృతికి మేలు చేసేది, ఏదో పరిహారం చేసి వదిలేసామని కాకుండా మీరు చేస్తున్న పరిహారం ద్వారా భవిష్యత్తులో ప్రకృతికి చాలా మేలు జరుగుతుంది. అంటే నేనేం చెప్తుంటానంటే ప్రకృతిని మనం పూజించాలి, ఆరాధించాలని చెప్తూ ఉంటా. దానిలో భాగంగానే నేను చెప్పబోయే పరిహారాలన్నీ కూడా ఉంటాయి. అయితే కొంచెం ఆలస్యమైన ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుంది. మీరు నమ్మిన విధానాన్ని బట్టి, మీరు చేస్తున్న ప్రయత్నాన్ని బట్టి ఖచ్చితంగా ఫలితం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఆ పరిహారం ఏంటో ఒకసారి చూద్దాం. దయచేసి చివరి వరకు మీరైతే చూడండి. ఒకసారి ఈ చెట్టుని మీరు బాగా గమనించండి. ఈ చెట్టు ఇదంతా కూడా ఆ చెట్టేనండి.
ఈ చెట్టుని మీరు ఒకసారి బాగా మీరు గమనించినట్లయితే ముళ్ళులు చాలా కొనల్లా ఉన్నాయి, కొనలు కోసుగా ఉన్నాయి. చూసారా ఆకులు? ఈ చెట్టు దీనిని నల్ల తుమ్మ చెట్టు అంటారు. నల్ల తుమ్మ చెట్టు. ఈ తుమ్మాకుని జీరంగులు చాలా బాగా ఇష్టంగా తింటాయి. అలాగే ఈ నల్లతుమ్మ చెట్టు అనేది ఎన్నో రకాల పక్షులకి ఆవాసంగా ఉంటుంది. ఈ భూమిపైన పక్షులు ఎక్కువగా గూళ్ళు ఆవాసం ఏర్పాటు చేసుకునే ఎక్కువగా ఆవాసం చేసుకునే చెట్లలో ముందు వరుసలో ఈ నల్లతుమ్మ చెట్టు ఉంటుంది. నల్లతుమ్మ చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పక్షులు బాగుంటాయి, అక్కడ పంటలు కూడా బాగా పండుతాయి. కాబట్టి చూడండి, పొలాల్లో నల్లతుమ్మ చెట్టు ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈ నల్లతుమ్మ చెట్టు అనేది అనువనువు ఔషధోపయోగంలో అనువనువు. మరి ఇప్పుడు శత్రు సమస్యలకి శత్రు వశం అవ్వాలంటే ఏం చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి నల్లతుమ్మ చెట్టుని సోమవారం రోజు ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి అన్ని రకాల శత్రు సమస్యలు తొలగిపోతాయి. నల్లతుమ్మ చెట్టుని సోమవారం రోజున. మరి సోమవారమైనా ఏ రోజైనా మనం చేయొచ్చు అంటే ఒక సోమవారం మాత్రమే. అది ఏ సోమవారం అయినా పర్వాలేదు. సోమవారం రోజున నల్లతుమ్మ చెట్టుని పూజించాలి. అంటే ఎలాగో చూడండి, చక్కగా మీరు తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి శత్రు సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, భయపడుతున్న వాళ్ళు ఈ నల్లతుమ్మ చెట్టు వద్దకు రావాలి. వచ్చిన తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోయండి. నీళ్లు పోసి చెట్టు యొక్క దాహాన్ని తీర్చండి. ఏ పరిహారంకైనా సరే మొదటగా మనం చేయవలసింది చెట్టు యొక్క దాహాన్ని తీర్చాలి. తర్వాత చెట్టు పైన పసుపు నీళ్లు, అంటే ఒక పాత్రలో కొంచెం పసుపు వేసి నీళ్లు పోసి దీన్ని చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. తర్వాత ఈ నల్లతుమ్మ చెట్టుకి తీపి పదార్థం పంచదార కానీ బెల్లం కానీ నైవేద్యంగా ఒక పక్కన పెట్టాలి, ఎడమ పక్కన. తర్వాత కుడి పక్కన పులగం అన్నం అంటారు. పులగం దీన్ని చెట్లకి, గ్రామ దేవతలకి దీన్ని నైవేద్యంగా ఎక్కువగా పూర్వకాలంలో పెడుతూ ఉంటారు. ఇంటి ముందు వేప చెట్టు ఉంటే ముత్యాలమ్మ తల్లి అమ్మవారిగా భావించి పులగం అన్నాన్ని పెడతారు. అలాగే కుల దైవాలకి పులగం అన్నం పెడుతూ ఉంటారు. గ్రామ దేవతలకి పులగం అన్నం పెడతారు. ప్రకృతికి, వృక్షదేవతలకి ఎవరైతే పులగం అన్నాన్ని మీరు నైవేద్యంగా పెడతారో ఆ క్షణమే మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయని చెప్పి మూలికా తంత్రాలు వృక్ష దేవతలు చెప్తూ ఉన్నాయి. ఇక్కడ మీరు కుడివైపున పులగమన్నం అంటే పెసలు అన్నం కలిపి వండేదాన్ని పులగమన్నం అంటారు. ఎడమవైపు కుడివైపు పులగమన్నం, ఎడమవైపు తీపి పదార్థం బెల్లం కానీ పంచదార కానీ. దీన్ని సోమవారం రోజున మీరు ఉపవాసం ఉండి ఉపాసన శక్తితో, అంటే మీరు ఏం తినకుండా ఉండాలి. తర్వాత మీ యొక్క ఇష్ట దైవాన్ని మీరు పూజించి ప్రార్థించి నైవేద్యంగా అదిగో అలాంటి మొదల భాగంలో మీరు నైవేద్యాన్ని పెట్టాలి. తర్వాత 3 ప్రదక్షిణలు చెట్టు చుట్టూ మీరు చేయాలి. ప్రదక్షిణలు 3 చుట్టూ చేయాలి, లేదా 3 కానీ 9 కానీ 18 కానీ. ఇది ఇందులో మీరు ఏదైతే మీకు అవకాశం ఉండి చేయగలరో దాన్ని మీరైతే చెయ్యండి. తర్వాత మీరు ఈ నల్లతుమ్మ యొక్క ఈ చెట్టు యొక్క ఆకుల్ని మీరు తీసుకోండి. నల్లతుమ్మ చెట్టు యొక్క 9 ఆకుల్ని తీసుకోండి. 9 ఆకులు తీసుకొని వీటిని నీళ్ళల్లో వేసి, అంటే మీరు స్నానం చేస్తున్న నీళ్ళల్లో వేసి చక్కగా స్నానం చేయండి. ఇలా మీరు ఎన్ని సోమవారాలైతే చేయగలరో అన్ని సోమవారాలు మీ శక్తి కొలది మీరు చేయండి. అంటే శత్రువు కొంతమందికి త్వరగా పరిహారం పనిచేస్తుంది, కొంతమందికి ఆలస్యంగా పనిచేస్తుంది. కానీ మీరు మీ శక్తి కొలది మీరు సోమవారం సోమవారం మీరు చేస్తూనే ఉండాలి. తర్వాత మీరు ఇక మీ ఫలితం వచ్చిన తర్వాత, ఇక ఇన్ని సోమవారాలు నేను చేశాను, శత్రువు నాకు మిత్రుడిగా మారాడు, లేదంటే శత్రువు నా జోలి రావటం లేదు, అతని వల్ల నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి ప్రమాదం లేదు అని ఎవరైతే భావిస్తారో, ఎప్పుడైతే మీరు భావించారో అప్పుడు మీరు ఒకటి చేయండి. నల్లతుమ్మ చెట్టు చుట్టూ 9 రకాల నవధాన్యాలు. ఇది ఎప్పుడు ఫలితం వచ్చిన తర్వాత నల్లతుమ్మ చెట్టు యొక్క చెట్టు చుట్టూ నవధాన్యాలు 9 రకాల ధాన్యాలు తీసుకొని మీరు ఈ చెట్టు చుట్టూ చల్లే ప్రయత్నాన్ని మీరు చెయ్యండి. తర్వాత మీ ఇంటి చుట్టుపక్కల వేప చెట్టు, రావి చెట్టు కలిపి నాటి దాన్ని నీళ్లు పోసి బతికించే ప్రయత్నం అయితే చేయండి. ఇవి గనక మీరు చేశారు అంటే ఈ నల్లతుమ్మ చెట్టుకి ఈ యొక్క పరిహారం మీరు కనుక చేశారు అంటే ఇక చూడండి, ఆ క్షణం నుంచే మంచి మంచి అద్భుతమైన ఫలితాలు, అంటే మీరు ఏదైతే మీరు కోరుకున్నారో ఆ రకమైన ఫలితాలు ఖచ్చితంగా మీకైతే వస్తాయి. ఇది వాస్తవం, యథార్థం అండి. నేనైతే ఇది స్వతహాగా వీడియో కోసం చెప్తున్న మాట కాదు. ఆ పరిహారం శత్రువు సంబంధించి పరిహారం అయితే మీకు చెప్తూ ఉన్నాను. అయితే దీన్ని మీరు చేయాలి అనుకున్నప్పుడు నిష్ట నియమములు లేకుండా మీరు చేసినట్లయితే ఫలితం అనేది ఖచ్చితంగా రాదు. నిష్ట నియమములు చాలా ప్రధానమైనటువంటి, అంటే అలాగే నీచ పదార్థాలు తాకకుండా తినకుండా ఎన్ని రోజులైతే మీరు ఇది చేస్తున్నారో అన్ని రోజులు ఉండాలి ఖచ్చితంగా. అది కనుక మీరు లేదు అది మీరు చేయలేకపోయారు అంటే ఈ ఫలితం అయితే రాదు. తర్వాత మీరు ఎంత ప్రయత్నాలు చేసినా కూడా ఫలితం రాదు. అలాగే మరొకటి మీరు చేయవలసింది ఏంటంటే, ఏదైనా ఒక మంచి విషయాన్ని మీరు చూసినప్పుడు దాన్ని 10 మందికి దాన్ని మనం పంచుకోవాలి. అప్పుడే మనకి ఆ పుణ్యఫలం అనేది, ప్రతిఫలం అనేది, మనం ఆశించింది అనేది మనకు దక్కుతుంది. కాబట్టి ఈ వీడియోని కూడా కనీసం ఒక 10 మందికైనా మీ యొక్క బంధుమిత్రులకు షేర్ చేయండి. మీకైతే అంతా మంచిగా జరుగుతుంది.